సారాయి, అందులో జరిగే దోపిడీనే మీరు సుపరిపాలన అని చెప్పాలనుకుంటా ఉన్నారా? అసలుకు మీ యొక్క నాయకత్వాన్ని చూస్తూ ఉంటే విచక్షణ రాహిత్యంగా కనిపిస్తుంది మాలాంటి వాళ్లకు. ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు, విచ్చలవిడితనం పెరిగిపోయింది, వ్యవస్థల్ని ప్రణాళికాబద్ధంగా నాశనం చేస్తూ ఉన్నారు. పైగా ఆ రెడ్ బుక్ అట అదేంటో ఒక అరాచకత్వాన్ని, విచ్చలవిడితనాన్ని, దౌర్జన్యాన్ని విశృంఖలంగా పెంచి పోషిస్తూ ఉంది మీ రెడ్ బుక్ పరిపాలన. చెప్పడానికి బాధపడతా ఉన్నాం. మీరు ఏం పని చేసినా కొన్ని ఫోటోలు, ప్రచార ఆర్భాటాలు, మీరు ఏ మాట చెప్పడానికి కూడా ఇంత కూడా సంశయించరు. మీరు మొన్నటికి మొన్న సంజీవని తీసుకుని వస్తామని నేను మిమ్మల్ని అందరినీ 120 ఏళ్ళు బతికిస్తానని చెప్పింది విన్నాం. నోటికి ఎంత వస్తే అంత. ఇప్పటికి కూడా అండర్ ఎక్స్పెరిమెంటల్ పొజిషన్లో ఉన్న కొన్ని విషయాల్ని కూడా ఓన్ చేసుకునే ప్రయత్నం. మిమ్మల్ని మీకంటే మించిన వాళ్ళు ఎవరు ఉండరు ఓన్ చేసుకోవడానికి. అది ఏ కార్యక్రమమైనా సరే మీ ప్రమేయం లేకుండా జరిగినా సరే అది మీది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. పాపం వాజ్పేయి గారు స్వర్ణ చతుర్భుజి పేరు మీద రోడ్లేస్తే అది నేనే చెప్పినా అని చెప్పే పరిస్థితి మీరు. బహుశా కృష్ణానదికి వరదలు కూడా నేను చెప్తేనే వచ్చాయని చెప్పుకుంటారేమో రేపు పొద్దున మీరు. అసలుకి ఈ రోజున బహుశా మీకే ఏదైనా ఒక లోపల అనుమానం ఉందేమో. ఆ 6 గంటల తర్వాత పెరిగిన 12.5% ఓట్లు, 45 లక్షల పైచిలుకు ఓట్ల వల్ల మేము అధికారంలోకి వచ్చాం. ఈ అధికారంలోకి రావడం అనేది సవ్య మార్గం కాదని అనుమానం మీకు ఏదైనా ఉంది కాబట్టి మీరు బహుశా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పాల్సి వస్తుంది. ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. మీరే కాదు, మీ అనుయాయులు మొత్తం మెజారిటీ అనుయాయులు ఈ రోజున ఇదే కార్యక్రమం మీద దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలా. సంవత్సర కాలం దాటగానే ప్రజా విశ్వాసాన్ని కోల్పోయిన ప్రభుత్వంగా, కూటమి ప్రభుత్వంగా ఈ రోజున మీరు ఎక్కడ సర్దుకోవాలా, డబ్బులు సంపాదించుకోవాలా. ఆ డబ్బులు సంపాదించుకోవడానికి ఉచ్చ నీచాలంటూ ఏమీ లేవు. మీరేమైనా మాట్లాడతారు, ఏమైనా చేస్తారు. మీరు మాట్లాడుతూ మొన్నటికి మొన్న ఏదో బెల్ట్ షాపులు పెడితే తాట తీస్తానని చెప్పారు. అబ్బో చాలామంది మీ కార్యకర్తలు మీరు తాట తీస్తారేమో అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బెల్ట్ షాపులు చాలామంది మీ వాళ్ళే పెట్టుకుని మెయింటైన్ చేస్తూ ఉన్నారు కాబట్టి. అయ్యా, ఈ రోజున మీరు చేస్తున్న అనేక దుర్మార్గాలని లేదంటే ప్రజా వ్యతిరేక విధానాలని, ప్రజా వ్యతిరేక పనులని కప్పిపుచ్చుకునేందుకోసం మీరు ఇటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాల్ని ప్రోత్సహిస్తున్నారు అని ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంత విచ్చలవిడిగా ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో శాంతి భద్రత సమస్య లేదు, విచక్షణ లేకుండా లేదు. అసలుకు మీరు మా పార్టీకి సంబంధించిన లేక న్యూట్రల్గా ఉన్న సోషల్ మీడియాలో 10 సంవత్సరాల క్రితమో, 15 సంవత్సరాల క్రితమో, లేక 5 సంవత్సరాల క్రితమో పోస్టింగులు పెడితే వాళ్ళని వెంటాడి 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 తెచ్చి జైళ్ళల్లో వేసి కోర్టులో చుట్టి బెయిల్ రానియకుండా చివరికి వాళ్ళ ఇంకా వాళ్ళ జీవితంలో చివరికి కోర్టులు ఇన్వాల్వ్ అయ్యేంత వరకు. అయ్యా, మీ ఎమ్మెల్యే ఒక్కరు, ఆ శ్రీశైలం ఎమ్మెల్యే ఒక రాత్రి అటవీ శాఖ అధికారుల్ని, మైనారిటీల్ని, దళితుల్ని కిడ్నాప్ చేశారు, హింసించారు, మాటలతో అవమానపరిచారు, వాళ్ళ దగ్గరున్న వాకీటాకీ లాంటి అన్ని అంశాలను కూడా లాక్కెళ్ళారు. దీన్ని స్వయంగా ఆ అధికారులే కంప్లైంట్ చేశారు. బాబు గారు, లా అండ్ ఆర్డర్ చూసేది మీరే, ఏం ఆ ఎమ్మెల్యే గారి పైన కేసు పెట్టి తదనంగా చర్యలు తీసుకొని కస్టడీలోకి తీసుకొని న్యాయం చేయలేరా? ప్రజలకి ధైర్యం చెప్పలేరా? చెప్పలేదంటే, మాట్లాడలేదంటే దాని వెనుక మీ ఎంకరేజ్మెంట్ ఉందని ప్రజలు భావిస్తే తప్పేముంది? నిన్నటికి నిన్న అనంతపురంలో ఎమ్మెల్యే గారు సాక్షాత్తు జూనియర్ ఎన్టీఆర్ గారి మా అమ్మగారిని అసలు వినడానికి కూడా వీలు కాని పదజాలంతో మాట్లాడితే మీ దగ్గర నుంచి ఇస్సుమంతా కూడా ఆఖరికి రియాక్షన్ లేదే. బహుశా మీరు ఆఫీసు పిలిపించుకొని అభినందించారేమో నాకు తెలియదు, కానీ దానిపైన చర్య లేకపోతే దాని వెనుక మీ ఎంకరేజ్మెంట్ ఉందని భావించడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. అన్నిట్లో వైఫల్యం చెందే మీరు ఈ దౌర్జన్యాల్ని ప్రోత్సహిస్తున్నా అనుకుంటా ఉన్నా నేను. చివరికి ఆ కూన రవికుమార్ అనుకుంటాను ఆయన అక్కడున్న కేజీబీవీ ప్రిన్సిపాల్ని మానసికంగా హింసిస్తే, చెప్పుకోలేని విధంగా చెప్పుకోలేని పనులకి అతను డిమాండ్ చేస్తే మీ దగ్గర నుంచి యాక్షన్ లేదు. అసలు మీ ఆలోచించండి. బహుశా అట్లాగే బహుశా అదే శ్రీకాకుళం మంత్రి గారు నాయుడు గారు వాళ్ళ డిపార్ట్మెంట్లో రాజశేఖర్ రెడ్డి అనే ఒక పెద్ద ఎంప్లాయీ స్వయంగా కంప్లైంట్ చేస్తే OSD ద్వారా ఆగ్రోస్లో అక్రమాలు చేయమంటా ఉన్నారు, నేను చేయలేను, లీవ్ పెట్టిపోవడం తప్ప నాకు మార్గం లేదని చెప్తే ఒక జూనియర్ని అర్హత లేనంత తెచ్చి అక్కడ ఆ సీట్లో కూర్చోబెట్టుకుని కార్యకలాపాలు చేస్తూ ఉంటే దానికి మీ ఆమోదం లేదని ఏ విధంగా ప్రజలు భావించాలో చెప్పాల్సిన అవసరం ఉన్న సంగతి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మీరు చేసే అనేకమైన ప్రజా వ్యతిరేకమైన పనులు, లేదంటే ప్రజల ఆస్తుల్ని మీరు అప్పనంగా ఇచ్చేస్తారు. అసలు అది తెరచాట్లో సర్దుకునే ఒప్పందాలు ఉన్నాయని ప్రజలు భావిస్తూ ఉన్నారు, మేధావులు చర్చిస్తూ ఉన్నారు. తెరచాటు ఒప్పందాలు దాంట్లో ఉన్నాయి అని ప్రజలు మాట్లాడుకునే కాలంలో 99 పైసలకి మీరు ఎకరా అమ్ముతారు విశాఖపట్నంలో, విజయవాడలో ఆర్టీసీ భూములను అమ్ముతారు అప్పనంగా. ఒక్క రూపాయి పెట్టుబడికి 10 రూపాయల భూమిని వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నాకేమి టాటా టీసీఐ పైన కోపం ఏం లేదు, కానీ అంత పెద్ద సంస్థ అది. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టేటప్పుడు సరైన ధర్మమైన న్యాయాన్ని ఆ ధరని మీరు ఇచ్చి ఉండాల్సింది. మీ ఇష్టం వచ్చినట్లు కాగ్నిజెంట్కి ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేవాళ్ళు లేడు, ప్రశ్నించేవాడు అంతకన్నా లేడు. కర్నూలు దగ్గర 1500 ఎకరాలు దాదాపు ఎక్కడ పడితే ఎక్కడ ప్రజల ఆస్తుల్ని. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన 15 ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా మీరు అమ్ముకుంటే అంటే బాధపడతారేమో, దాన్ని మీరు ప్రైవేట్ పరం చేసేకి ఒక మార్గాన్ని ఆల్రెడీ రెడీ చేశారు. ఇవన్నీ ప్రజలు మాట్లాడకూడదు కాబట్టి, దీని గురించి ఆలోచించకూడదు కాబట్టి మీరు మీ యొక్క అనుయాయుల్ని దౌర్జన్యాలకి ప్రోత్సహిస్తున్నారని ప్రజలు మాట్లాడుకునే కాలం వచ్చింది. అందరం ఆలోచిస్తూ ఉన్నాం ఆ విషయం పైన. ఎన్ని బాధలు ఉన్నాయి ఇక్కడ. విశాఖ ఉక్కును ముక్కలు ముక్కలుగా అమ్మేసే ప్రయత్నం, రాయలసీమలో రైతును పట్టించుకొని ప్రయత్నం, 5 లక్షల పైగా క్యూసెక్కుల నీళ్లు కిందికి పోతా ఉన్నాయంటే ఆఖరికి అనంతపురం జిల్లా వాళ్ళగా మాకు కడుపులో బాధేస్తుంది. తాగే నీళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం మేము. ఆ ప్రణాళికలు మీ దగ్గర లేవు. మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఒక్కటే, పొద్దున్నే పోయొచ్చాం. ఆ అమరావతిలో అది ఎట్లా కట్టాలి, ఇది ఎట్లా కట్టాలి, ఆ 10 అడుగులు గునాదేస్తావా, 30 అడుగులు గునాదేస్తావా, నీళ్ళు ఎట్లా తోడాలి, కోపం వస్తుందేం మీకు, పొద్దున్నే పోయొచ్చాం.
నిరంతరాయంగా ఒక 5ో 7ో మిషన్లు పనిచేస్తాను నా యొక్క నీళ్లు కొట్టడానికి. ఇవన్నీ ప్రజల దృష్టిని మళ్లించేందుకోసం మీరు అసలు మీ కంట్రోల్ ఉందా అన్న అనుమానం అలాంటి వాళ్ళకు వస్తూ ఉంది. ఈ రోజున దెందులూరులో గత కొద్ది రోజులుగా నాయుడు గారికి, అబ్బాయి నాయుడు గారికి వాళ్ళ ఇంటి దగ్గర డీజే పెట్టారట, గట్టిగా పాటలు పెట్టుకుంటా. ఆ తర్వాత అక్కడున్న చింతమే అనుకుంటాను, ఆయన అనుయాయులు పంట కోసుకోవడానికి పోతే కూడా పామాయిల్ కాసు తోటలోకి అడ్డం పడతారట. ఏంది మీరు ఏ మీ పరివిలోకి రావడం లేదా? మీరు మాట్లాడడం లేదా? మీకెందుకు ఈ రోజున ఒక్కటి కాదు, రెండు కాదు, అనేకమైన అంశాలు మీకు మేము ముందు పెట్టగలం. ఒక బంచ్ మా అనంతపురంలో, కళ్యాణదుర్గంలో మీ నాయకులు వేధిస్తున్నారని ఒక గర్భిణి ఆత్మహత్య, గుంటూరులో మీ ఎమ్మెల్యే వేధిస్తున్నాడని ఒక ఆమె ఆత్మహత్యా ప్రయత్నం రీసెంట్గా. ఇప్పటికి కూడా అనంతపురం జిల్లాలో ఏడు గుర్రాలపల్లిలో జరిగిన దారుణానికి అందరూ కారకుల్ని శిక్షించలేని దైన్యం. రాజకీయం తప్ప మీ దగ్గర మాకేం కనపడ్డంలే. ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అంటే ఎవరు అనేవాళ్ళు లేదు కదా, మొన్న కూడా ప్రచారం చేసుకున్నారు. సంజీవిని తెస్తాను బిల్ గేట్స్ దగ్గర నుంచో ఇంకో ఆయన దగ్గర నుంచో, బహుశా బిల్ గేట్స్ అనుకుంటా, సంజీవిని తెస్తాను 120 ఏళ్ళు బతికిస్తాను అని. నాకు అప్పుడు ఒక ఆయన జర్మనీ ఆయన వచ్చి మీ గురించి ఒక కామెంట్ పాస్ చేసిపోయాడు. బహుశా కామెంట్ గుర్తు తెచ్చుకోండి మీరు ఒక్కసారి. ఏది పడితే అది. సింగపూర్కి పోయారు, వచ్చారు, పోను పోయే రాను వచ్చే, వచ్చింది ఏంది లేదు, మరి ఆఖరికి ఇంకో కొత్త ప్రతిపాదన పెడుతున్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రజల్ని దోచుకోవడానికి ఈ రోజున మీరు పరిపాలిస్తున్నట్లు ప్రజలు అనుమానం పడతా ఉన్నారు. మీ ఫ్రీ ఇసుక మాట్లాడడానికి లేదు. మీ సారా అదే మీ దాని లిక్కర్ పాలసీలు ఆఖరికి మీ యొక్క పై నుంచి కింది వరకు ఉన్నాయని వాళ్ళే చెప్తా ఉన్నారు. 20 రూపాయలు 30 రూపాయలు ఎక్కువగా అమ్ముకుంటున్నారని చెప్పుకుంటా ఉన్నారు. లిక్కరు దొరకని పల్లె లేదని కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. కాబట్టి మేము వచ్చే అనుమానం ఒక్కటే, ఏం మీరు అసలు వీళ్ళు కంట్రోల్ చేయలేరా? లేక నిజంగానే మీరు కంట్రోల్ చేసే శక్తిని కోల్పోయి ఇంకా వేరెవరో మీ వెనకల ఉండి నడిపిస్తూ ఉన్నారా? నిజంగా మీ కంట్రోల్ చేసే శక్తి లేకపోతే ఎందుకు ఇది మీకు?
మిమ్మల్ని దయచేసి మీరు ఇంకో విధంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయొద్దండి. మాకు అనిపిస్తూ ఉంది ఈ 15 నెలలుగా చూస్తున్న అనేక అంశాలు. కొడతారు, చంపే ప్రయత్నం చేస్తారు, కొద్దిమంది చంపారు. అసలు పోలీసులు రోడ్డు మీద కాళ్ళ మీద ఆ కట్లు పెట్టి కొడతారు. చివరికి వైసీపీకి సంబంధించిన సర్పంచ్ జెండా ఎగడానికి పోతే కూడా బహుశా మీ జిల్లాలోనే అనుకుంటున్నా, చిత్తూరు జిల్లాలోనే వాళ్ళు రానికుండా తరిమేస్తారు. తెలుగుదేశం పార్టీ మేము, మీరు ఏం చేయాలనుకుంటున్నారో మాకు అర్థం కావడంలే. నిజంగానే మీకు కంట్రోల్ ఉండి ఆ సామర్థ్యాన్ని కోల్పోకుండా ఉంటే తక్షణం కంట్రోల్ చేయాల, లేకపోతే ఇది మీ యొక్క వికృత రాజకీయ క్రీడలో భాగంగానే చూడాల్సి వస్తుందని చెప్పడానికి బాధపడతా ఉన్నాను. మీరు ఎక్కడైనా సరే ఆఖరికి ఆశ్చర్యం వేస్తుంది నాకు. ఆఫీసర్లను కొడితే ఎన్ని కేసులు, కిడ్నాప్, గవర్నమెంట్ ఆఫీసర్లను పని ఆపింది, వాళ్ళ దగ్గర దొంగలించింది, వాళ్ళని మానసిక హింసించింది, అట్లాగే వాళ్ళని వివిధ రూపాల్లో ఆ గెస్ట్ హౌస్లో బాధించింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు దగ్గర మొదలు పెడితే ప్రభుత్వ ఉద్యోగాన్ని ఆపిన వరకు పెట్టాల్సిన శ్రీశైలం ఎమ్మెల్యే పైన మీరు కనీసం ఇంతవరకు కేసు పెట్టి చేతులు దులుపుకున్నామంటే ఆయనకంటే ముచ్చట ఈరోజు చూస్తూ ఉన్నా నేను. ఆఖరి ఆయన ఎవరో రౌడీ షీటరట, కేసులో ఆయన యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్నాడట. మసిబూసి మారేడి కాయలు చేసే ప్రయత్నాన్ని మానేయండి. తప్పైతే తప్పని చెప్పి ఒప్పుకోండి, తప్పును సరిదిద్దుకోండి. ఏ విధంగా చెప్తారు? పెరోల్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల సిఫార్సు లెటర్లతో స్పష్టం. పెరోల్ శాంక్షన్ చేసింది సంబంధిత హోంశాఖ. ఇందులో మీ మూడో వల్ల ప్రమేయం ఏముంది? అందులో లాభమో నష్టమో మీకు సంబంధించిందే కదా. పైగా ఆ అమ్మాయి పేరు ఏంటో, అరుణానా? అరుణ అనే అమ్మాయి, అరే ఏం అరెస్ట్ చేశారయ్యా మీ వాళ్ళు ఆఖరికి. ఆ అమ్మాయి ఒక ట్వీట్ ఏదో పెట్టింది, నేను నోరిప్పితే లేక శ్రీకాంత్ అనే అబ్బాయి చెప్పినా వినను నేను, ఎత్తి లోపలికేసి. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉందా? తప్పంతా మీ దగ్గర పెట్టుకొని సంజాయిషి చెప్పాలి. ఈ రోజున ప్రజలకు సంజాయిషి చెప్పాలి. అది కాకపోగా తిరిగి వైసీపీ వాళ్ళ గురించి మాట్లాడడానికి నిరంతరం వైసీపీ పేరు, జగన్మోహన్ రెడ్డి పేరు చాంటింగ్ చేయకపోతే, జపం చేయకపోతే మీకు దినం నిమిషం కూడా గడిచే అవకాశం ఉన్నట్లు లేదు. అడగండి మీ ముగ్గురు ఎమ్మెల్యేలని, అట్లాగే ఆ అరుణ హోమ్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసింది అని మళ్ళీ చెప్పారు ఎవరో ఆఖరికి. అసలుకి ఎంత చక్కటి పరిపాలన సాగుతోందో మీరు ఆలోచించుకోవాలా. ఇంత దుర్మార్గమైన పరిపాలన ఇది మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యుల విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నాం. ఎక్కడ కూడా అయ్యా మీరు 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 గమనించండి, మీ యొక్క నాయకత్వంలో వ్యవస్థలు మొత్తం నాశనం అయిపోతూ ఉన్నాయి, భ్రష్టు పడుతున్నాయనే మాట చిన్న మాట, నాశనం అయిపోతూ ఉన్నాయి. అందులో ఆఖరికి అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు సారాయి బాటిల్ పైన అని కానీ, బెల్ట్ షాపులు ఉన్నాయని కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తానికి తెలుసు, కానీ యాక్షన్ ఉండదు. ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు అన్యాక్రాంతంగా భయపడిచ్చి తీసుకుంటున్నారు. మీ దగ్గర వివరాలు ఉన్నాయి కానీ మీరు మాట్లాడరు, మీ డిపార్ట్మెంట్ మాట్లాడదు. పోలీస్ డిపార్ట్మెంట్కి వస్తే ఇంకా ఆఖరికి చెప్పుకోవడానికి ఒక రోజు, 2 రోజులు, ఒక వారం కూడా సరిపోదు. ఆఖరి ఒక జెడ్పీటీసీ ఎన్నికను జరిపించడం కోసం ఒక డిఐజీ స్థాయి అధికారి అక్కడే ఉండి మా ఓటేసుకోవాలి, మేము మీ కాళ్ళు పట్టుకుంటాం, ఓటేసుకుంటామంటే కూడా ఆఖరికి వీళ్ళందరి మీద ప్రతాపం చూపించాలి కదా. ఆయన ఆ సౌమ్య గారిని వేధించిన ఆ ఎమ్మెల్యే పైన, లేక శ్రీశైలం ఎమ్మెల్యే పైన, లేకపోతే గుంటూరు మా దగ్గర అనంతపురం, కళ్యాణదుర్గం చెప్పుకుంటూ పోతే చిరిగి ఈరోజు దెందులూరు. కాబట్టి మీరు 2 గంటలు అటవీ శాఖ అధికారుల్ని నిర్బంధిస్తే, 2 గంటలకు వదిలిపెడితే రాత్రి పొద్దు సాయంత్రం తీసుకెళ్ళి ఏం చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు? మీతోనే మాట్లాడుకుంటే నేను చెప్పింది అబద్ధాలు అయితే మాట్లాడుకోవచ్చు మనం. మనమేం ఆఖరికి ప్రజాస్వామ్య భారతదేశంలో ఉన్నాం మనం. ఉన్నాయి కొన్ని వందల సంఘటనలు ఆఖరికి ఇక్కడ రికార్డ్ చేయబడ్డాయి. అసలుకి నాకు ఆశ్చర్యం వేస్తుంది, ప్రభుత్వాలు ఏం పని చేస్తాయి అంటే ఎస్కార్ట్ ఇస్తాయా? దౌర్జన్య పరులకు ఎస్కార్ట్ ఇస్తాయా? అంతేనా? కోర్టు ఆర్డర్లు ఇచ్చినా కానీ పాటించని పోలీసులను చూస్తూ ఉన్నాం. అసలుకి ఒక ఎమ్మెల్యే ఇంట్లోనే వాళ్ళ కార్యకర్త పైన దాడి, మంచీలు ఇలే అని నరసరావుపేట. అట్లాగే హోంమంత్రి అనుచరుల అరాచకం అన్నవరంలో ఎమ్మెల్యే బాలకృష్ణకు ఫిర్యాదు. అసలు స్క్రాప్ వ్యాపారం చేసుకునేవాడిని శ్రీకాళహస్తిలో కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కొట్టి ఫోన్ లాక్కుపోవడం.
అసలుకి ఇంకా ఉమామహేశ్వరరావు డాక్టర్ గారిపైన జరిగిన దుర్మార్గాన్ని ఎన్నని చెప్పాలి మీకు? వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వారిని కర్నూలులో కొట్టి కాళ్ళకు మొక్కించుకున్న విధానం ఇది. ఏదో వైసీపీకి సంబంధం, వైసీపీకి టీడీపీ కాదు సార్. చివరికి జనసేన వాళ్ళ మధ్యలో కూడా ఆఖరికి పాపం ఎర్రంశెట్టి నాని అట తెలుగుదేశం పార్టీ నాయకుని కాళ్ళు కొడితే కాళ్ళు పట్టించుకున్న పరిస్థితి. అసలుకి వ్యాపారులపై నాకు సెటిల్మెంట్లతో స్థానిక ఎమ్మెల్యే దాడి, అట్లాగే రవికిరణ్కి బెయిల్ ఇచ్చేకొస్తే నాని పైన దాడి, ఇంతెందుకు ఆఖరికి డ్వాక్రా మహిళలను కూడా వదిలిపెట్టలే మీరు. కనుక అనేక విషయాలు దీనిలో చెప్పుకుంటూ పోతే కొన్ని వందల సంఘటనలు ఉన్నాయి. అవసరం వస్తే ఖచ్చితంగా మీరు కావాలంటే ఇస్తాం. బహుశా మీ వాళ్ళంతా బాగుందని చెప్తున్నారో లేకపోతే మీరు కూడా ఆఖరికి చూస్తా ఊరికే ఉన్నారో తెలియదు. కానీ ఈ రోజున జరుగుతున్న విధ్వంసం, ఈరోజు జరుగుతున్న చక్షణారహితమైన పరిపాలన, ఇదంతా కూడా ఆఖరికి ప్రజాస్వామ్యానికి మంచిదిగా అన్న సంగతి గుర్తు చేస్తూ, ఒక విశృంఖలమైన అధికారం, అవధులు అడ్డు అదుపు లేని అహంకారం, ఇవన్నీ కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి. దయచేసి మీరు దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనుకునే పద్ధతుల్ని మానేసి రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించమని, ఏది ఏమైనప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ అరాచకాలను ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ ఒకే ఒక విన్నపం, ఈ రాష్ట్ర పౌరుడిగా ప్రజల ఆస్తుల్ని కాపాడాలి మీరు. నాకు గుర్తుంది, మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రభుత్వ భూముల్ని లీజుకిమ్మని చట్టం చేశాము ఆ రోజున. దాన్ని దాటి మరి మీరు ఇస్తా ఉన్నారు. ఎవరికి ఏం న్యాయం జరుగుతుందో తెలియదు, కానీ మీరు పెద్ద పెద్ద కార్పొరేట్ సెక్టర్లకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భూముల్ని అప్పనంగా అప్పగిస్తూ ఉన్నారు. అట్లాగే ఈరోజు జరుగుతున్న ప్రతి ఒక్క దౌర్జన్యాన్ని మీరు కంట్రోల్ చేయలేకపోతే, కంట్రోల్ చేసే ప్రయత్నం మాకేం కనపడ్డంలే. చివరికి ఒక పోలింగ్ బూత్లో ఏజెంట్ని బట్టలు పోయేదాకా పడేసి కొడితే కూడా మాట్లాడే వాళ్ళు లేడు ఇక్కడ.
జూనియర్ ఎన్టీఆర్ గారి అమ్మగారిని నేను చాలా బాధపడతా ఉన్నా. నేను వాళ్ళ అమ్మగారిని అంత మాట మాట్లాడితే నిజంగా నేను ఆ చిన్న అంటే జూనియర్ ఎన్టీఆర్కి నేను నిజంగా ఖచ్చితంగా I'm telling him the entire community, entire the people with you. కానీ గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటుంది? వార్తలు వస్తూ ఉన్నాయి, పరామర్శించింది, ఇప్పుడు ఎవరిని పరామర్శించారు మాకు అర్థం కావడంలే. చివరిగా మీ పరిపాలనలో చాలా అన్యాయం జరుగుతుంది బాబు గారు. ఆ అన్యాయాలు అన్ని రంగాల్లో ఉన్నాయి. సో ఉద్యోగస్తులకి ఎట్లా వాళ్ళ టీఏడిఎల్ కూడా దిక్కు లేకుండా అనుకోండి, ఈ రోజున వాళ్ళ పిఆర్సీ ఇంకా ఎక్కడ లెక్క కూడా లేదు. ఈరోజు దివ్యాంగులు రాష్ట్రంలో తమకి పోతున్న తమ హక్కుగా ఉన్న పెన్షన్లు, తమ జీవనాధారంగా ఉన్న పెన్షన్లు తీసేస్తూ ఉంటే, తీసేసింటే అన్ని జిల్లాల్లో కూడా ఆఖరికి రోజున కార్యక్రమం జరుగుతూ ఉంది. అయ్యా, మా అనంతపురం జిల్లాలో కళ్యాణ్ దుర్గానికి సంబంధించిన ఉదీప్ సింగ్ అనే పిల్లోడు ఆఖరికి ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. దానికి కారణం ఈ ప్రభుత్వమే అన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించే ప్రయత్నం చేయండి. నిందితుల్ని మీరు లేదా నేరస్తుల్ని తక్షణం మీరు శిక్షించలేకపోతే, వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు మరింత మృగ్యమైపోతాయి. ఏ విధంగా అయితే అతి ఉత్సాహంతో రాజకీయాల కోసం, రాజకీయ కక్షల కోసం డిపార్ట్మెంట్ పనిచేసిందో, అంతకంటే రెట్టించిన ఉత్సాహంతో నిజాయితీగా ప్రజల కోసం పనిచేయమని కోరుతా ఉన్నాం. నమస్కారం.
శ్రీకాంత్ పెరోల్కి ముగ్గురు ఎమ్మెల్యేలు సిఫార్సు చేశారని చెప్పారు సార్. ఎవరు సార్ వాళ్ళ పేర్లు ఏమన్నా చెప్తారా?
నాకు తెలిసి ఒక ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టాడు, ఒక ఎమ్మెల్యే నెల్లూరు ఎమ్మెల్యే అంటా ఉన్నారు, but I don't know particularly. But I'm getting ఒక ఎమ్మెల్యే అయితే స్వయంగా నేను ఇచ్చాను. ఇచ్చేం చేశాను ఎక్కడ ఏదో చెప్పా బహుశా I may right, I think I'm right. Grievance సెల్లో ఇస్తే దానికి నేను ఇచ్చానని చెప్పి, వాళ్ళ అమ్మగారు ఇస్తే ఇచ్చానని చెప్పేసి ఇది ఇట్లా. అట్లాగే హోంమంత్రి గారు కూడా మాట్లాడుతూ మాకు ఫోన్ వచ్చింది మా డిపార్ట్మెంట్కి అని మాట్లాడారు. ఏది ఏమైనా ఎమ్మెల్యే లెటర్లు ఉన్నాయి, ఆడే ఉంటాయి. అట్లాగే డిపార్ట్మెంట్లో ఫైల్ మూవ్ అవుతుంది, దానికి అందరి సత్సంబంధం. చివరికి పై వరకు లా అండ్ ఆర్డర్ వరకు, లా అండ్ ఆర్డర్ చూసే మనిషి సీఎం వరకు కూడా ఫైల్ పోతుందని నేను అనుకుంటా ఉన్నా. Parole file. So they should answer. ఈరోజు అనేక అంశాలు చూస్తే అక్కడికి వాళ్ళ పేపర్, కొన్ని పేపర్లు చూస్తూ ఉన్నాను, మాకు వ్యతిరేకంగా ఉండే పేపర్లలో కూడా పుంకాను పుంకాల కథలు, దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు, అధికారాన్ని చూస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. అసలుకి ఆరోగ్యాల పేర్లు చెప్పి, అనారోగ్యాల పేర్లు చెప్పి ఆఖరికి నెలకు 2 సార్లు వచ్చిపోతా ఉన్నారు, రకరకాలు చూస్తూ ఉన్నాం. సో ఆన్సర్ ఇవ్వాల్సింది అక్కడ.
This is not the post mortem, is only fact finding.